హలో అండి, నమస్తే. శ్రావణ మాసంలో అమ్మవారికి ఎన్నో విధాలుగా అలంకరించుకొని పూజ చేసుకుంటాం కదా. అందులో ఇది ఒక భాగంగా నేనైతే అమ్మవారికి అలంకరణకి ఆహారం అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చీపురు పుల్ల సహాయంతో ఇలా ఒత్తులైతే ఫస్ట్ చేసుకోవాలి. చేత్తో చేస్తే కొంచెం లేట్ అవుతుంది. ఇలా చీపురు పుల్లతో కనుక చేసుకున్నామంటే ఈజీగా ఒకేలా వస్తాయి ఒత్తులు. ఒకే సైజులో పత్తి తీసుకొని ఇలా ఒకేలా వచ్చేటట్టు ఒత్తులు చీపురు పుల్లతో అయితే చేసుకోవాలి. అమ్మవారు మరి కొంచెం ఇంకా అందంగా కావాలంటే ఇలాంటి హారం చేసి వేసామంటే నగలు కంటే అందంగా ఉంటుంది. రోజు పూలు ఒకవేళ దొరకకపోయినా కానీ అమ్మవారికి ఇలా ఒత్తులతో హారం అయితే రోజు ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇలా చీపురు పుల్లతో అయితే ఒత్తులు ఇలా మనం ఎన్ని హారంకి ఎంత హారం చేద్దాం అనుకుంటున్నామో అన్ని ఒత్తులు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఫోటో సైజు మనం ఫోటో ఎంత పెద్ద ఫోటో ఉందనేది చూసుకొని మనం ఎంత హారం చేయాలనుకుంటున్నామో చూసుకొని ఇలా చీపురు పుల్ల సాయంతో ఇలా ఎంత కావాలనుకుంటే అంత నేను చేసే విధంగా అయితే పత్తిలా అనుకొని ఈ చీపురు పుల్లని పత్తి మీద ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేసామంటే మనకి చీపురు పుల్ల ఎంత పొడవు ఉందో అంత ఒత్తి అయితే మనకు వస్తుంది. మనం ఫోటోకి ఇంకా సరిపోదు అనుకుంటే జాయింట్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఒకేలా వస్తుంది ఒత్తి. చూడండి, ఇలా థ్రెడ్ ఒకేలా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నెమ్మదిగా మెల్లమెల్లగా కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ లాస్ట్ వరకు ఇలా తీసుకోవాలి. ఒకేసారి తీస్తే పొడుగు ఉంది కాబట్టి తెగిపోతుంది. ఇలా నెమ్మదిగా తీసేసుకోవాలి. ఇలా గనక మనం అమ్మవారికి హారం చేసామంటే చాలా అందంగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతంకి కూడా మంచిగా నిండుగా కనిపిస్తుంది. అమ్మవారికి మెడలో హారము చాలా అందంగా కనిపిస్తుంది. మనము ఎంతకి ఫోటో ఎంత సైజు ఉందో అంత చేసుకొని ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కొంచెం ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. అందుకని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిన్న టిప్పు, మనం రోజు డైలీ వేర్ ఒత్తులు చేసుకుంటాం కదా దీపం ఇంట్లో పెట్టడానికి, ఇలా చీపురు పుల్ల సహాయంతో కొంచెం పత్తి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఒత్తు అనేది నీట్గా వస్తుంది. తక్కువ పత్తితో ఎక్కువ ఒత్తి అయితే చేసుకోవచ్చు. మళ్ళీ వెలిగేటప్పుడు కూడా దీపం గాలి వచ్చినా కానీ కొండ ఎక్కదు, మంచిగా వెలుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆ లోపల ఖాళీ ఉండడంతో దీపం అనేది మంచిగా వెలుగుతుంది. మనము ఏ సైజు కావాలంటే ఆ సైజు పత్తి, పెద్దది కావాలంటే కొంచెం ఎక్కువ పత్తి పెట్టుకొని, చిన్నగా కావాలంటే కొంచెం చిన్నగా పత్తి పెట్టుకొని ఒత్తులు చేసుకోవచ్చు. ఇవి నవగ్రహాలకి మనం 9 రోజులు నవరాత్రులకి ఒత్తులు వెలిగిస్తాం కదా. 9 రోజులు వెలగాలంటే ఇలా పెద్దగా స్టిక్ చీపురు పుల్ల ఎంత ఉందో అంత చేసుకున్నామంటే నిలిచి కాలుతాయి, వెలుగుతాయి. ఇంకా చిన్నగా కావాలంటే చీపురు పుల్ల చిగురుంటుంది కదా చివరి సైడు సన్నగా, అటు సైడ్ నుంచి కానీ చేసుకున్నామంటే ఒత్తులు ఇంకా చిన్నగా వస్తాయి. మన ఇష్టం, మనం ఏ సైజులో కావాలన్నా ఒత్తులు ఈజీగా తక్కువ పత్తితో ఎక్కువ ఒత్తులు అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం 10 నిమిషాల్లో ఒక 2-3 నెలలకు సరిపడా ఒత్తులు చేసుకోవచ్చు డైలీ దీపానికి. ఇలా అయితే మొత్తం మనము నేనైతే 3 ఒత్తులు పెద్దగా చేసి ఇలా ప్రెస్ చేసుకొని, అంటే కొంచెం గట్టిగా ఉంటాయి అందుకని ఇలా చేసి మనం రెడీ చేసుకోవాలి. ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ప్లేట్లో కొంచెం కుంకుమ వేసుకొని, కొంచెం కుంకుమ కొంచెం చందనము వేసి, చందనమేమో కొంచెం నీళ్ళలో వేసి కలుపుకోవాలి. చందనమైనా గంధమైనా కానీ కొంచెం నీళ్ళు వేసి వేలుతో ఇలా నీళ్ళు వేస్తే మనకి లూజ్ కాకుండా ఎలా అనుకుంటే అలా వస్తుంది. ఒకసారి నీళ్ళు వేసుకునే కంటే ఇలా కలుపుకున్న తర్వాత అమ్మవారి హారానికి బొట్లు పెట్టడానికైతే ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసుకున్న ఒత్తులని గమ్ముతో అతికించుకోవాలి. ఫస్ట్ కిందికి కొంచెం గమ్ పెట్టి సెంటర్లో ఇలా మనం ఫస్ట్ ఒత్తులు రెడీ చేసుకున్నాం కదా, ఆ రెడీ చేసుకున్న ఒత్తుల్ని ఇలా ఒక్కొక్కటిగా నేనైతే ఒకే సైడ్కి డిజైన్లా వేస్తున్నాను, అతికిస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఫ్లవర్లా కావాలనుకుంటే చుట్టూ కూడా వేసుకోవచ్చు. ఇలా 5-5 ఒత్తులు అయితే ఇలా అతికించుకోవాలి కిందకి ఒకే సైడ్ వచ్చేటట్టు. పైగా ఒత్తులు ఉన్నాయి కదా, ఒత్తుల పైన కొంచెం పత్తి తీసుకొని ఇలా రౌండ్గా బిల్లలా చేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని అతికించుకోవాలి. కొంచెం గమ్ పెట్టి ఇలా అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత కొంచెం చందనం పెట్టి కుంకుమ బొట్టు పెడితే అమ్మవారి హారము అందంగా కనిపిస్తుంది. అందుకని పైన కొంచెం చందనం ఇలా అతికించుకొని కుంకుమ పెట్టుకోవాలి.
ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి. ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చిన వీడియోలు దొరుకుతాయి అనుకుంటున్నాను. ఇలా మనము మనకి ఎంత వెడల్పు కావాలన్నది చూసుకొని ఇలా 5 5 ఒత్తులు అయితే అతికించుకోవాలి. ఇలాగా ఒక సైడు అతికించినాం కదా, రెండో సైడు సేమ్ ఎక్కడ మనం అతికించినామో అక్కడే మళ్ళీ రెండో సైడ్ కూడా అతికించుకుంటే హారం అనేది అందంగా కనిపిస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అమ్మవారికి నిండుగా అందంగా అమ్మవారి ఫోటో కనిపిస్తుంది. ఒకవేళ పువ్వులు దొరకకున్నా కానీ ఈ ఒక్క హారం చాలు అమ్మవారికి అందంగా కనబడటానికి. ఇలా మనం డిజైన్లా చేసుకొని మన ఒకే ఇటు సైడ్ ఎలా అతికించినామో ఎంత పొడవులో రెండో సైడ్ కూడా అలానే అతికించుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటే చూడండి అమ్మవారి హారము రెడీ అయింది. ఇది పవిత్రత కోసం పేపర్లో చేశాను, మీకు అంతగా ఏర్పడట్లేదు. అదే వేరే క్లాత్ మీద ఎక్కడైనా చాలా అందంగా ఉంటుంది. అమ్మవారి ఫోటోకి వేస్తే సూపర్గా అందంగా ఉంటుంది. మెల్లగా తీసుకోవాలి తీసేటప్పుడు, ఎందుకంటే గమ్ము కొంచెం పేపర్ కతికి ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మెల్లగా తీసుకోవాలి. చూడండి చాలా అందంగా ఉంది కదా. పువ్వులు లేకున్నా కానీ ఈ హారం అయితే వేసుకోవచ్చు. ఇది మల్లె మొగ్గుల హారం, ఇది కూడా ముందు రెడీ చేసుకున్నాను. ఇది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, మల్లె మొగ్గల్లా చేసేది ఇది. ఈ చూశారు కదా, ఇలా హారాలు చేసి అమ్మవారిని అలంకరించుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. Okay, thanks for watching.